హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 329వ నామం, రెండక్షరాల నామం కాంత. ఈ నామంతో జపం చేసుకున్నప్పుడు ఓం కాంతాయైనమః అని చెప్పుకోవాలి. కాంత అంటే కామింపబడినటువంటిది, జగత్తుకే అధినాథుడైనటువంటి కామేశ్వరుని చేత కామింపబడినటువంటిది అమ్మవారు అని ఒక అర్థం ఉంది. కం అంటే బ్రహ్మను సూచిస్తుంది. అంతః అంటే బ్రహ్మ యొక్క అంతిమకాలం తెలిసినది. అమ్మవారు కూడా కాంత అంటే అభిరూపతమం దేహం వహాన్ కాంత, అత్యంత సుందరమైన శరీరాన్ని కాంత అంటారు. అమ్మవారిది అత్యంత సుందరమైన రూపం. కా ప్లస్ అంత కాంత. కా అంటే బ్రహ్మము, బ్రహ్మము యొక్క అంతము, అంతము అంటే సిద్ధాంతము, అంతేగాని అంతరించిపోవడం కాదు. బ్రహ్మము పరమార్థం అని చెప్పేటువంటి శాస్త్రం పేరు కాంత, బ్రహ్మ విద్యాస్వరూపిణి. సిద్ధాంతం అంటే అంతంలో సిద్ధించింది సిద్ధాంతం. ఇదివరకు మాట్లాడిన మాటలన్నింటినీ తీసిపడేసి ఇదే సరైంది అని చెప్తే దాని పేరే సిద్ధాంతం. సిద్ధించిన అంతం సిద్ధాంతం, పరబ్రహ్మనే పరమార్థంగా చెప్పినటువంటి బ్రహ్మ విద్యయే కాంత. ఇంకొక అర్థం ఉంది. కా అంటే బ్రహ్మస్వరూపమని, కా అంటే చతుర్ముఖ బ్రహ్మ అని కూడా అర్థం. బ్రహ్మ అంతం బ్రహ్మకు తెలియదు, బ్రహ్మ అంతం అమ్మవారికి తెలుసు. బ్రహ్మకి కూడా ప్రళయం ఇచ్చే శక్తి కనుక అమ్మవారు కాంత, ఇలా కూడా అర్థం చెప్పుకోవచ్చు. ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే అంటాం. బ్రహ్మ యొక్క రెండవ భాగం అంటే ఆయన 50వ బడిలో పడాడు. ఆయన ఇది ఎప్పుడు పూర్తవుతుందో ఈవిడికి తెలుసు, ఆయనకి అంతమిచ్చేది ఈవిడ, అందుకే ఈవిడ కాంత. కాబట్టి అమ్మ బ్రహ్మము యొక్క అంతము కూడా తెలియగలిగినటువంటి స్థితిలో ఉన్నది అని అర్థం. కామేశ్వరుడిచే కామింపబడినది, బ్రహ్మ యొక్క అంతమునకు కారణమైనది అంటే ప్రళయంలో బ్రహ్మమును తన అంతఃస్వరూపంగా చూపించేది, అందరికీ గమ్యమైనది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. ఏ తీరని సమస్యలు కూడా అంతమందించగలదు. అది అప్పులైనా, జబ్బైనా, క్షయమైనా ఏదైనా సరే తీరని లోటు తొలగించి పరిపూర్ణత కలిగిస్తుంది. మన మీద ఉన్నటువంటి పగ, ద్వేషం ఉన్న వాళ్ళు కూడా ఈ నామమంత్రాన్ని జపిస్తూ ఉంటే ఆ ద్వేషాన్ని తొలగిస్తుంది. ముఖ్యంగా ఉపాసకులందరికీ ఇది మహాసంకల్పం. చివరిగా ఆమెలో ఐక్యమైపోవాలి అంటే దేహాంతే మణిద్వీప సాయుధ్యం అని చెప్పుకోవాలి. అదే ముఖ్య ఉద్దేశం. ఇదే సంకల్పంతో ఈ నామాన్ని లలితా మూలమంత్రంతో కనుక జపిస్తే ధ్యానంలో ఏకాగ్రత కుదిరి మంత్రం సిద్ధిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం కాంతాయే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.